యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఎవరు బాబు రౌడీస్, పాత రౌడీలు కావాలి, పులివెందుల రాజకీయం రండి అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం అంటే ఆషామాషి రాజకీయం కాదు. ఒకానొక టైంలో రాజారెడ్డి రాజకీయం, ఒకానొక టైంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం. వారి రాజకీయం ఏ విధంగా ఉండేది అంటే, రాజారెడ్డికి ఏమైనా జరిగితే, రాజశేఖర రెడ్డికి ఏమైనా జరిగితే తన ఇళ్లలో తిని, తన తిండి తిని రాజారెడ్డికి సహకారం చేసేవాళ్ళు, రాజశేఖర రెడ్డికి సహాయాన్ని అందించేవాళ్ళు. ఏమీ ఆశించకుండా. అది అభిమానం, అది అభిమానం అనుకోండి. అటు తర్వాత రాజారెడ్డి మీద, రాజశేఖర రెడ్డి మీద ఆత్మాభిమానం అనుకోండి. ఏది ఆశించరు. రాజారెడ్డి చెప్తే చాలు, రాజశేఖర రెడ్డి చెప్తే చాలు అనే రాజారెడ్డి రాజశేఖర రెడ్డి ఆదేశాల కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అప్పటి సైన్యం. అది రౌడీ సైన్యం అనుకోండి. నేనైతే రౌడీ సైన్యం అనుకోను. ఆత్మాభిమానం, అభిమానం. అది ఎందుకో అప్పుడు ఆ కాలంలో రాజారెడ్డి కొనసాగించాడు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కొనసాగించాడు. అందువల్లనే 40 ఏళ్ళుగా రాజకీయం పులివెందుల్లో శాసించారు. వాళ్లకు ఎదురు తిరిగేవాడే లేడు. ఒకవేళ ఎదురు తిరిగితే రాజారెడ్డి పక్కన ఉన్నటువంటి సైన్యం, రాజశేఖర రెడ్డి పక్కన ఉన్నటువంటి సైన్యం రాజారెడ్డికి రాజశేఖర రెడ్డికి చెప్పకుండా వాళ్ళ మీద దాడులు చేసి, వాళ్ళ మీద కక్ష సాధింపులు చేసి రాజారెడ్డి దగ్గర, రాజశేఖర రెడ్డి దగ్గర మెప్పు పొందాలని ఆతృతం ఎక్కువగా అప్పటి రాజారెడ్డి సైన్యం, అప్పటి రాజశేఖర రెడ్డి సైన్యం ఉండేది. దీన్ని రౌడీజం అంటారో అభిమానం అంటారో, నేను పాత వాళ్ళని నేను కించపరచడం లేదు. స్వయంగా నేను చూశా అటువంటి రాజకీయం. సరే, ఈ రాజకీయాన్ని పక్కన పెడితే రాజారెడ్డి రాజశేఖర రెడ్డి అంత రాజకీయం చేశారు కనుకనే 40 ఏళ్ళు పరిపాలన చేశారు. డబ్బులు లేవు, అధికారం లేదు. ఎన్నో ఏళ్ళుగా రాజారెడ్డి రాజశేఖర రెడ్డి ఇబ్బందులు పడ్డారు ఆర్థికంగా. ఆ తర్వాత రాజకీయ మేధావులతో, ప్రధానమంత్రులతో, ఆ తర్వాత ప్రముఖ మాజీ ముఖ్యమంత్రులతో ఎన్నో రకాలుగా రాజారెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, కేసుల విషయంగా కావచ్చు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆర్థికపరమైన విషయంగా కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఒకానొక టైంలో ముఖ్యమంత్రి బాధ్యతలు రాజశేఖర రెడ్డి చేపట్టకుంటే వైఎస్ కుటుంబం ఐపీ అనే ప్రచారం కూడా కొనసాగింది. ఎందుకో అదృష్టం రాజశేఖర రెడ్డికి కలిసి వచ్చింది, ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు. దీనికి ప్రధాన కారణం అప్పటి రౌడీజం అనుకోండి, అప్పటి ఆత్మాభిమానం అనుకోండి, అప్పటి రాజారెడ్డి మీద రాజశేఖర రెడ్డి మీద ఈగ వాలకుండా ఉన్నటువంటి ఆత్మాభిమానం కోసం పనిచేసిన సైన్యం అనుకోండి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే అప్పటి అభిమానం, అప్పటి ఆత్మీయత, అప్పటి ఆశించలేని సైన్యం ఇప్పుడు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కనుమరుగు అయ్యింది. పాత పరిచయాలను, రాజారెడ్డి పరిచయాలను దూరం పెట్టాడు జగన్. రాజశేఖర రెడ్డి పరిచయాలను దూరం పెట్టాడు జగన్. కారణం, చిన్న వయస్సు కుటుంబీకులను నమ్మాడు. పాత రాజకీయాన్ని పట్టించుకోకుండా పాత రాజకీయానికి పాతర వేశాడు. ఇప్పుడు ఏమైంది? పాత రాజకీయం పాత్రే అవసరం అవుతుంది అన్నట్లు ఎవరు బాబు రౌడీస్ అనే కామెడీ పాత సినిమా ఎన్టీఆర్ సినిమాలో, ఆ సినిమాలో రేలంగి, ఆ సినిమాలో ఎవరు రాజబాబు అంటాడు, ఎవరు బాబు రోడీస్, ఎవరు బాబు రోడీస్ అనేది ఇప్పుడు గుర్తు వస్తుంది జగన్కు. అటు తర్వాత రౌడీ అంశాల విషయానికి వస్తే ముఖ్యంగా ఎంతోమంది రౌడీలు ఉంటారు. నమ్మకమైన రౌడీలు కావాలి. నమ్మకమైన రౌడీలు, పాత రౌడీలు ఎవరు బాబు రండి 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 అని అంటున్నారు పులివెందుల్లో ఇప్పుడు ప్రస్తుత రాజకీయం చర్చ. ఇది ఎందుకు చర్చ జరుగుతూ ఉంది అంటే పాత అభిమానస్తులను, పాత రాజారెడ్డి మనుషులను, పాత రాజశేఖర రెడ్డి మనుషులను దూరం చేశారు అని. ఆ దూరంగా ఉన్నటువంటి వారి పేర్లు ఇప్పుడు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆ పేర్లు చాలామంది, కొంతమంది ప్రస్తావించడం, అక్కడక్కడ ఈ చర్చ జరగడం, వీళ్ళను ఎందుకు పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళను ఎందుకు వెనకడుగు వేసే విధంగా ఆ ప్రయత్నాలు కొనసాగించాడు. అసలు చీపురు పుల్లలా చూశాడు పాత పరిచయాలను, ఆ రౌడీ సంబంధించి కావచ్చు, ఆ తర్వాత అభిమానస్తులు కావచ్చు, రాజారెడ్డి మనుషులు, రాజశేఖర రెడ్డి మనుషులను చీపురు పుల్లలాగా చూశాడు. చిందరబందర అయ్యింది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాజకీయం. తేట తెల్లమయ్యింది ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి అనుచర వర్గం. ఆ నలుగురే సంపాదించుకున్నారు అంటూ, ఆ నలుగురే రాజకీయం చేశారు అంటూ, ఆ నలుగురే పెద్ద పెద్ద కార్లలో తిరిగారు అంటూ, ఆ నలుగురులే విలాసవంతమైన భవనాలు కట్టుకున్నారు అంటూ, ఆ నలుగురే రావాలి ఇప్పుడు బీటెక్ రవిని ఎదుర్కోవడానికి. ఆ నలుగురు ఏరి అని ప్రశ్నార్థకం. ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. పాత పాత రాజారెడ్డి అభిమానులు, పాత రాజశేఖర రెడ్డి అభిమానులు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళను బయటికి రప్పించండి అనే నినాదం ఇప్పుడు పులివెందుల్లో పెద్ద చర్చ కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పాత పద్ధతి ప్రకారం, పాత స్థితిగతుల ప్రకారం చూస్తే ఎవరు బాబు రౌడీస్, రండి రండి పాత రౌడీలు రండిరా నాయనా అనే నినాదం వైపు జగన్మోహన్ రెడ్డి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అన్నది నిన్న మొన్న ఓ సీనియర్ నేతలు కావచ్చు, టీ బంకుల వద్ద కావచ్చు, అటు తర్వాత కొన్ని పత్రికలు కావచ్చు, వాళ్ళ పేర్లను కూడా ప్రస్తావించారు. పాత పాత అభిమానస్తులను, పాత రౌడీలను, నన్ను అభిమానస్తులను. ఎందుకంటే చెడ్డ పేరు ఎవరికి రాకూడదు. ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి ప్రేమ వాళ్ళది, ఎవరి ఎవరి స్వార్థం వాళ్ళది ఉండొచ్చు. కానీ స్వార్థం లేని రాజకీయం రాజారెడ్డి చేశాడు, నిస్వార్థమైన రాజకీయం రాజశేఖర రెడ్డి చేశాడు. కానీ స్వార్థ రాజకీయం ఇప్పుడు కొనసాగడం వల్లనే ఎవరు బాబు రౌడీస్ అని రామారావు సినిమాలో లాగా ఓ ఎవరు హాస్య నటుడు ఎవరు అంటే ఆయన ముఖ్యంగా ఎవరు బాబు రౌడీస్ అని అరుస్తాడు. ఆ పద్ధతికి ఇప్పుడు కొనసాగుతూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.